Hello everyone, welcome to our Az Smarts YouTube channel. ఈ రోజు మన వీడియో వచ్చేసి మన తెలంగాణలో కొత్తగా ఎలక్షన్ స్టార్ట్ అవుతున్నవి. ఈ ఎలక్షన్స్ లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే ఫస్ట్ గా సర్పంచ్ ఎలక్షన్ నిర్వహించడం జరుగుతుంది. నిన్న వచ్చిన షెడ్యూల్ ప్రకారం మనకి డిసెంబర్ పదకొండు, పద్నాలుగు మరియు పదిహేడు, లెవెన్, ఫోర్టీన్ అండ్ సెవెంటీన్త్ రోజు ఒకటి, రెండు, మూడు విడి- మూడు విడతలుగా మనకి ఎలక్షన్ జరుగుతున్నవి. ఈ ఎలక్షన్స్ ఎలా ఉంటాయంటే, మనం మామూలుగా ఎంపీ, ఎమ్మెల్యే ఎలక్షన్ చూసుకుంటే మనం బ్యాలెట్ పేపర్ కాకుండా ఈవీఎం మిషన్ ద్వారా ఓటు వేయడం జరుగుతుంది. కానీ ఈ ఎలక్షన్ లో mostly local body elections we are going to use ballot paper. So ఈ రోజు మన కాన్సెప్ట్ ఏంటి అంటే, బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటు వేయడం, ఓటు వేసినప్పుడు కొన్ని ఓట్లు చెల్లకుండా పోతాయి, కొన్ని ఓట్లు మన ఓటు వేసిన క్యాండిడేట్ కూడా గెలవకుండా పోతాడు. దానికి కారణాలు ఏంటి, అది జరగకుండా ఏం చేయాలో తెలుసుకుందాం. ఓకే,
సార్, నాకు బిఫోర్ దానికన్నా ముందు నాకు ఒక క్వశ్చన్ అడగాలని ఉండే. అంటే లైక్ బేసిక్ గా కొత్తగా ఫస్ట్ టైం ఓటేసే వాళ్ళకు మీరు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఏంటి? లైక్ అంటే ఫస్ట్ వాడికి తెలియదు కదా ఏం చేయాలని, ఒక టేబుల్ దగ్గరికి వెళ్ళి తీసి ఫోల్డ్ చేసి వెళ్తాడు కదా, అలాంటి బేసిక్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటో చెప్పండి sir.
So first of all ఎవరైతే ఫస్ట్ పద్దెనిమిది సంవత్సరాలు నిండి మొట్టమొదటిసారిగా ఓటానికి వెళ్తున్నారో వాళ్ళు వాళ్ళు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, మొదటగా అతని పేరు ఆ ఓటర్ లిస్ట్ లో ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మనకి ఓటర్ కార్డు ఉన్నంత మాత్రాన ఓటు వచ్చినట్టు కాదు. ఆ ఓటర్ లిస్ట్ లో మన పేరు హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. ఉంటేనే మనం ఓటు వేయడానికి అర్హులం. కాబట్టి మనం లోకల్ గ్రామ పంచాయతీలోకి వెళ్ళి అక్కడ బీడీ దగ్గర మనం వెళ్ళి మన ఓటర్ లిస్ట్ చెక్ చేసుకొని మన పేరు ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీ పేరు ఉంటే మీరు మీ గ్రామ పంచాయతీ నుంచి ఆ ఓటర్ లిస్ట్ తీసుకోవచ్చు అండ్ రిసిప్ట్ మనం తీసుకోవచ్చు. రిసిప్ట్ తీసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎక్కడైతే పోలింగ్ స్టేషన్ ఉందో ఆ polling station details and everything ఆ లిస్ట్ లో ఉంటాయి, మీకు ఇచ్చిన రిసిప్ట్ లో ఉంటాయి. వాటిని పట్టుకొని మనం ముందుకెళ్తాం. వెళ్ళిన తర్వాత ఎక్కడైతే పోలింగ్ స్టేషన్ ఉంటుందో ఆ పోలింగ్ స్టేషన్ లోకి వెళ్ళిన తర్వాత ఎంటర్ కాగానే అక్కడ పోలింగ్ ఆఫీసర్స్ ఉంటారు. ఆ పోలింగ్ ఆఫీసర్స్ నిన్ను లోపలికి పంపించిన తర్వాత they will check your name.
ఓకే.
ఒకసారి క్రాస్ చెక్ చేస్తారు, వచ్చిన పర్సన్ కరెక్టా కాదా, ఇతని voter list and voter list serial number ఇవన్నీ చెక్ చేసి నిన్ను ముందుకు పంపించి నీకు బ్యాలెట్ పేపర్ ఇస్తారు. ఈ బ్యాలెట్ పేపర్ లో మనం ఏం చేస్తాం, మనం ఏ క్యాండిడేట్ అయితే ఓటేస్తామో మనకి బ్యాలెట్ పేపర్ తో పాటుగా మన చేతికి ఇంకి పెట్టడం జరుగుతుంది. దాంతో పాటు ఒక స్వస్తిక్ గుర్తున్న ఒకటి మనకి ఇవ్వడం జరుగుతుంది. దా స్వస్తిక్ గుర్తులో ఇంకు ముంచి మనం దాన్ని ఓటు వేయడం జరుగుతుంది. ఓటు మనం ఇలా వేస్తాం, వీడియోలో వచ్చినట్టుగా ఇలా ఓటు వేయడం మనం జరుగుతుంది. మనం దాన్ని మడతపెట్టి జాగ్రత్తగా ఫోల్డ్ చేసి మనం బ్యాలెట్ బ్యాలెట్ బాక్స్ లో వేస్తాం. బ్యాలెట్ బాక్స్ లో వేయగానే అక్కడ మన కర్తవ్యం అయిపోయినట్టు. ఓకే, ఆ ఓటు చెల్లిందా లేదా, ఆ ఓటు కౌంట్ అవుతుందా కాదా, నువ్వు ఏ క్యాండిడేట్ అయితే వేసావో ఆ ఓటు కౌంట్ కావాలంటే మనం ఎలా ఓటు వేయాలో ఇప్పుడు చూద్దాం. By example show the ballot. ఇది వచ్చేసి నార్మల్ ఒక శాంపిల్ శాంపిల్ బ్యాలెట్ పేపర్. ఈ బ్యాలెట్ పేపర్ ఇలా ఉంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి బ్యాలెట్ పేపర్ ఇలా ఉంటది. మనం ఎలా ఓటేయాలి, ఎలా ఫోల్డ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. బై ఎగ్జాంపుల్ నాకు క్యాండిడేట్ వన్ నేను ఓటేద్దాం అనుకుంటున్నా. ఈ క్యాండిడేట్ వన్ కి నేను ఓటేద్దాం అనుకున్నప్పుడు ఈ క్యాండిడేట్ వన్ సింబల్ వచ్చేసి రింగ్. నేను రింగ్ కి ఓటేయగానే ఏం చేస్తాను నేను? బై ఎగ్జాంపుల్ మనకి ఒక స్వస్తిక్ ఇచ్చినప్పుడు ఒక
పట్టుకోండి.
స్వస్తిక్ ఇచ్చినప్పుడు స్వస్తిక్ ఇచ్చినప్పుడు ఏం చేస్తాం అంటే ఇలా దానిపైన స్వస్తిక్ వేస్తాం. సో నేను మామూలుగా పెన్ మార్క్ పెట్టి చూపిస్తా. నీ స్వస్తిక్ ని మనం ఇచ్చినప్పుడు మనం ఇలా ఓటేయాలి. ఇలా ఓటేయడం కరెక్ట్. మనం ఓటేసినప్పుడు ఆ ఓటు స్వస్తిక్ ఒక సింబల్ ఈ బార్డర్స్ ని టచ్ కాకూడదు. Number one rule. ఈ బార్డర్స్ టచ్ అయిందా ఆ ఓటు చెల్లకుండా పోయే అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా ఎప్పుడు కూడా మనం ఓటుని హండ్రెడ్ పర్సెంట్ సింబల్ పైన ఆ బాక్స్ లో మిడిల్లో వేయాలి. ఈ పక్కన బార్డర్ పైన వేసినా లేదా అదే స్వస్తికి మనం ఈ ప్లేస్ లో మిస్టేక్ లో ఇతనికి మనం నెంబర్ వన్ కి ఓటేద్దాం అనుకుంటున్నాం. నా క్యాండిడేట్ రింగ్ గుర్తు సింబల్, నేను రింగ్ పైన వేసేసి కొంచెం ఇలా వేసి కొంచెం వచ్చేసి కిందికి వెళ్ళింది. ఇప్పుడు నీ ఓటు చెల్లదు. అంటే నీ vote number two candidate tractor పైన కూడా పడింది కాబట్టి నీ ఓటు ఇక్కడ చెల్లదు. నెంబర్ టూ ఏంటంటే మనం ఫోల్డ్ చేసే పద్ధతి ఎలా ఫోల్డ్ చేయాలి అంటే చాలా మంది ఓటేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేస్తారు, లైక్ ఓకే, ఇలా ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసి అంటే ఎప్పుడైనా మనం రెండు ఫోల్డ్లో వేసేసిన ఓటుని ఇలా మనం బాల్ పేపర్లో వేసామంటే నువ్వు ఓటిన ఓటు నువ్వు వేసిన ఓటు కరెక్ట్, కానీ ఈ ఓటు లెక్కలకు తీసుకోబడదు, ఇది పరిగణించబడదు. ఎందుకు అంటే రీజన్ చెప్తా. ఎప్పుడైతే మనం ఫోల్డ్ చేసామో ఈ సింబల్ ఇక్కడ కాపీ కావడం జరుగుతుంది. నువ్వు ఓటేసిన క్యాండిడేట్ రింగ్ సింబల్ ఎప్పుడైతే ఫోల్డ్ చేసావో అది ఆ పెన్ పైన మళ్ళీ సేమ్ కాపీ పడి ఉంది. సో ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ అంటే రెండు ఓట్లకు ఉంది కాబట్టి మనం ఈ ఓటుని పరిగణలోకి తీసుకోరు, ఈ ఓటు చెల్లకుండా పోతుంది. నెంబర్ టూ ఏంటంటే ఒకవేళ మీరు రెండు సింబల్స్ పైన ఓటేస్తే ఆ ఓటు చెల్లదు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు రింగ్కి వేశారు, మళ్ళీ అదే ఇంక్ని మళ్ళీ మళ్ళీ అదే స్వస్తిక్ని కింద ట్రాక్టర్ గుర్తుకేశారు. ఈ రెండింటికి ఓటేశారు అనుకోండి, మీరు జాగ్రత్తగానే మళ్ళీ ఫోల్డ్ చేశారు, పంపించారు, కానీ ఓటు చెల్లదు. ఓటు చెల్లాలంటే ఎగ్జాంపుల్ మనం ఏం చేసామంటే బై ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఓటేస్తున్నా, ఓటు ఎవరికి వేస్తున్నా? ట్రాక్టర్ గుర్తుకేస్తున్నా. ట్రాక్టర్ గుర్తు అంటే నేను పెన్ను మార్చ మాట్లాడను ఇక్కడ, అంటే ఎగ్జాంపుల్ కోసం పెన్ను పట్టుకున్నాం. ఇక్కడ స్వస్తిక్ సింబల్ ఉంటుంది. స్వస్తిక్ సింబల్ పైన ఇలా ఓటేసి దీన్ని మనం ఇలా వర్టికల్ గా, హారిజాంటల్ కాకుండా వర్టికల్ గా ఇలా ఫోల్డ్ చేయాలి. మీకు అవగాహన కోసం ఏ ఫోర్ సైజ్ పేపర్ తీసుకోవడం జరిగింది. అక్కడ ఏ ఫోర్ లో సగం పేపర్ ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసి ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేయాలి. ఈ టూ ఫోల్డ్స్ లో మన ఓట్ ఫోల్డ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం బ్యాలెట్ పేపర్ లో వేస్తాం. ఇప్పుడు ఈ ఓట్ చెల్లుతుంది.
ఓకే,
ఓకే, ఎందుకంటే మనం ఈ సింబల్ మళ్ళీ ఇంక్ పక్కన అంటినప్పుడు ఎవరైతే క్యాండిడేట్, ఇప్పుడు మనకి బ్యాలెట్ పేపర్ లో సీరియల్ నెంబర్ ఉంటుంది, candidate name and candidate symbol. నేను ట్రాక్టర్ కేసా, ట్రాక్టర్ కేసినప్పుడు నేను ఫోల్డ్ చేసినప్పుడు ఏమైంది? ఆ సింబల్ ఆటోమేటిక్ గా
ట్రాక్టర్ ఉన్న నేమ్ పర్సన్ కి పడుతుంది.
ఆటోమేటిక్ గా ఈ ట్రాక్టర్ ఉన్న నేమ్ పర్సన్ కే పడుతుంది. కాబట్టి మన ఓటు చెల్లుతుంది, హండ్రెడ్ పర్సెంట్ మన ఓటుకి చెల్లుతుంది. ఒకవేళ మీరు ఫోల్డ్ చేస్తున్నప్పుడు ఇక్కడ ఓటేసి మిస్టేక్ లో ఇలా ఫోల్డ్ చేశారనుకోండి, ఇది కూడా మళ్ళీ మిస్టేక్ ఫోల్డ్, మళ్ళీ సింబల్ వేరే దగ్గర పడే అవకాశం. కాబట్టి మనకి బ్యాలెట్ పేపర్ ఇస్తున్నప్పుడే ఎన్నికల అధికారి ఇలా ఫోల్డ్ చేసి ఇలా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ పేపర్ కాకుండా ఇలా ఇవ్వడం జరుగుతుంది.
ఫోల్డ్ చేసాం,
దీన్ని యాజ్ it is గా ఓపెన్ చేసి మీరు ఎక్కడైతే ఏ గుర్తుకైతే ఓటేయాలనుకుంటారో ఆ గుర్తుకి ఓటేసి మళ్ళీ అదే ఫోల్డ్ ని కంటిన్యూగా యాజ్ it is గా ఫోల్డ్ చేసి మనం అందులో వేస్తే అప్పుడు మీ ఓటు చెల్లుతుంది. వేరే రకంగా నేను చెప్పినట్టుగా రాంగ్ థింగ్స్ ఏమైతే చేశానో అవి చేస్తే మీ ఓటు చెల్లదు. Okay,
మీ ఓటు చెల్లదు. మళ్ళీ ఇంకొకటి ఏంటి అని అంటే, నేను ఏదైతే క్యాండిడేట్కి వేద్దాం అనుకుంటున్నానో, అంటే లైక్ చాలా వరకు మనం కూడా ఇంతకుముందు విన్న న్యూస్ కానీ అవి చెప్పిన విధానం కూడా ఈ ఫోల్డింగ్ ఒక్కటి అనేది క్యాండిడేట్ ని డిసైడ్ చేస్తుంది.
yes hundred percent. For example నాకు మీరు నువ్వు చెప్పినట్టుగా ఫర్ ఎగ్జాంపుల్ నాకు ట్రాక్టర్ క్యాండిడేట్ ఇష్టం, నేను సపోర్ట్ చేసేది ట్రాక్టర్ క్యాండిడేట్. నువ్వు ట్రాక్టర్ క్యాండిడేట్కి ఓటేసావు. ఎందుకంటే చాలా మంది ఎలక్షన్లలో ఒక్క ఓటుతో ఓడిపోయే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
ఈ సర్పంచ్ ఎలక్షన్స్ కాబట్టి difference one two votes తోనే ఉంటది.
one two ఓట్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ సింగిల్ డిజిట్ లో కూడా ఉంటాయి. అప్పుడు నువ్వు నీ క్యాండిడేట్ ట్రాక్టర్ నువ్వు ఓటేసావు, ఇలా ఫోల్డ్ చేసావు అంటే ఆ క్యాండిడేట్ ఓడిపోవడానికి కారణం నువ్వు కూడా.
సో అంతే.
సో నువ్వు అంటే నీ ఓటు నీ పర్సన్, నువ్వు ఓటేసావు, ఓటు కాస్ట్ జరిగింది, కానీ ఆ ఓటు చెల్లకుండా పోయింది. అంటే మామూలుగా ఈవీఎంలో అయితే కరెక్ట్ బటన్ దొరుకుతుంది, క్లిక్ చేస్తే మాస్ గా అదే గుర్తు కొట్టుపడిపోతుంది. కానీ ఇక్కడ ఈవీఎంలు ఉండవు, బ్యాలెట్ పేపర్సే ఉంటాయి. కాబట్టి మీ ఓటు చెల్లాలి, మీ ఓటు హండ్రెడ్ పర్సెంట్ పడాలి, మీ ఓటు లెక్కలోకి రావాలంటే జాగ్రత్తగా ఫోల్డ్ చేసి అండ్ జాగ్రత్తగా సింబల్ కి పైన సింబల్ కరెక్ట్ ఆ బాక్స్ మధ్యలోనే ఓటేసి మీరేస్తే అది మీకు ఓటు అనేది ఆ పరిగణలోకి తీసుకోబడుతుంది. Any doubts?
Yeah sir, thank you for your time.
Any doubt?
All
Thank you everyone. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో please do subscribe, like and share and comment. A Z Smarts YouTube channel.
thank you.